నిన్న mega power star Ram Charan పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా గేమ్ చేంజర్ సినిమా నుంచి అదిరిపోయే మాస్ బీట్ సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్. jaragandi jaragandi అంటూ మెగా మాస్ బీట్తో విడుదలైన ఈ పాట అన్ని వర్గాల ప్రేక్షకులను హుషారెత్తించేలా ఉంది. సాంగ్ విజువలైజేషన్స్లో శంకర్ దర్శకత్వ ప్రతిభ కొట్టించినట్లు కనిపిస్తోంది. పాన్ ఇండియా లెవెల్లోనే ఈ సినిమా రానున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి ఈ సినిమా మీద. పైగా Ram Charan star director Shankar combo కావడంతో జనాల్లో ఓ రకమైన క్యూరియాసిటీ నెలకొంది. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ చేస్తున్న సినిమా ఇదే కావడం, పైగా శంకర్ దర్శకత్వంలో రూపొందుతుండడంతో మెగా అభిమానులు ఈ సినిమాపై బోలెడన్ని అంచనాలు పెట్టుకుని ఉన్నారు. ఆ అంచనాలకు తగ్గట్టుగానే సినిమా అప్డేట్స్ వదులుతూ ఈ సినిమాపై బజ్ క్రియేట్ చేస్తుంది మూవీ యూనిట్. ఈ నేపథ్యంలో తాజాగా మెగా ఫ్యాన్స్ కోసం చెర్రీ పుట్టినరోజు కానుకగా game changer first song release చేసిన విషయం విదితమే. ఇకపోతే ఈ సాంగ్ సోషల్ మీడియాలో బాగా పాపులర్ అవుతూ ఉండడంతో సెలబ్రిటీలు స్పందిస్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సాంగ్ గురించి డ్యాన్స్ కొరియోగ్రాఫర్ లారెన్స్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ గారి jaragandi సాంగ్ని చూశాను ఇప్పుడే, నిజంగానే అదిరిపోయింది. ఆ స్టెప్పులు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్రభుదేవ్ గారు బాగా కొరియోగ్రఫీ చేశారు. అసలు నాకెందుకు రాలేదు ఇలాంటి ఆలోచన అంటూ లారెన్స్ గారు అన్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే నిర్మాత దిల్ రాజు నిర్మాణంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా చేస్తున్నారు. పలు కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ వాయిదా పడినప్పటికీ శరవేగంగా కంప్లీట్ చేస్తున్నారు ప్రస్తుతం. ఈ మూవీలో రామ్ చరణ్ అనే ఐఏఎస్ అధికారి పాత్రలో, రామ్ నందన్ అనే పాత్రలో కనిపించారట చెర్రీ. కళ్ళు చెదిరే విజువల్స్, హై యాక్షన్ సీక్వెన్స్తో ఈ సినిమాలో చూడబోతున్నామని టాక్ నడుస్తోంది.